వైఎస్ఆర్ జిల్లా రాజంపేట నియోజకవర్గం సిద్ధవటం మండలం మాధవరం ఒకటి గ్రామ పంచాయతీలోని పార్వతీపురం గ్రామం నందు శ్రీ శ్రీ సీతాల గంగమ్మ అమ్మవారికి ఆషాఢ అమ్మవారికి ఘనంగా పూజ నిర్వహించారు. ఇక గ్రామంలో పెద్ద ఎత్తున మహిళలు గుడికి వచ్చి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. గ్రామంలో చల్లంగా చూసే గంగమ్మ తల్లికి మొక్కుబడులు తీరుస్తూ కోరిన కోరికలు తీరుస్తున్న గ్రామ దేవత మన సీతాల గంగమ్మ తల్లి. మహిళలు ప్రతి శుక్రవారం అమ్మవారిని దర్శించుకుని కాయా కర్పూరం అమ్మవారికి సమర్పించి నైవేద్యం పసుపు కుంకుమ అమ్మవారికి సమర్పించి మొక్కులు తీర్చుకుంటున్నారు.
తిరగరాదా అంటే కూర్చోరాదా ఆడ అడ్డంగా తొలక
నీ ఫోటో తీసేది నాకు తెలుసండి.
పోట కదమ్మా, తిరుగు, నేను వద్దన్నా, నువ్వు తిరుగు, ఏం చిన్నంగా నేనేమే.
నేనేం తిరగలే, కూర్చొని లేస్తాను, ఇంటికి పోతున్నాను.
అదే భయం.